చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ న్యూస్ 24.
రాజ్ ఠాకూర్ నాయకత్వం, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
అట్లా మీ ఇప్పుడు మీ సేటగాడు మీ సేటగాడు మీకేమైనా వస్తాను, నాకైతే అర్థమైంది. ఇవాళ చెప్పిన కదా అది కానీ చెప్పు ఒక్క అరగంట తిట్టిన బాయ్. వేరే రకంగా గట్టిగా.
గత వారం 10 రోజుల నుండి బీఆర్ఎస్ నాయకులు ముందుగా మాజీ ఎమ్మెల్యే గారు, తర్వాత కౌశిక హరి వీళ్ళు చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి వెనక్కి తీసుకోవాలని మా ట్రాక్టర్ యజమానుల సంఘం ద్వారా తెలియజేస్తూ, ఇప్పటి నుండైనా మీ గత 10 సంవత్సరాల నుండి మీకు శాతగాని తనం, మీ నిర్లక్ష్యం వల్ల మా ట్రాక్టర్ యజమానులు నష్టపోయి కష్టపోయి కార్మికులంతా రోడ్డున పడి బట్టలు లేక తిండి లేక నిరుద్యోగులై చాలామంది ఈఎంఐ కట్టలేని పరిస్థితిలో సగం మంది ట్రాక్టర్లు అమ్ముకున్న చరిత్ర మీది. ఈ రోజున గౌరవనీయులు శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ వచ్చిన తర్వాత కలెక్టర్ గారితో మాట్లాడి ఏ ఊరికి ఆ ఊరు ఇసుక కూడా అందుబాటులో ఉండాలని మాట్లాడి మన గోదావరిఖని పరిసర ప్రాంతంలో గోదావరి పరివాహక ప్రాంతంలో ఇసుక ఇప్పించిన ఘనత మన ఎమ్మెల్యే గారి. దానికి కూడా ప్రజలకు అందుబాటులోనే ఇసుక ఉండాలి, కేవలం 1500కే సప్లై చేయాలి అని చెప్పడం జరిగిన వెంటనే మేము దానికి స్పందించి, అన్న మాకు లోకల్ అయితే మేము కూడా 1500కే సప్లై చేస్తాం, ఆ ఊర్లతో మాతో అయితలేదని చెప్పి వేడుకుంటే మా బాధ భరించలేక, ఈ కార్మికుల బాధ భరించలేక, వీళ్ళకి ఉపాధి లేక అర్థం చేసుకొని కలెక్టర్ గారితో మాట్లాడి మాకు ఇసుక ఇప్పించిన దానిపైన కూడా మీరు వదలకుండా ఏదో 200 వసూలు చేస్తున్నారు, 100 వసూలు చేస్తున్నారు అని అభియోగాలు మోపుతున్నారు. అది తప్పు. కేవలం మేము ఆడ మీరు గోదావరి నదికి వెళ్ళినట్లయితే మీకు మేము చేసుకున్న రోడ్డు రోజు వాటర్ ట్యాంకరు మెయింటెనెన్స్ కింద మేము ప్రతి బండికి ఎంతో కొంత పైసలు జమ చేసుకొని మా సంఘం ద్వారా ఆ రోడ్డుకు నీళ్లు కొట్టుకుంటూ అక్కడ ఉన్నవారికి అన్నం తినిపించుకుంటూ అవి మాత్రమే కేవలం తీసుకుంటాం తప్ప దేని ఎవరికి ఏ ప్రజాప్రతినిధి కానీ ఏ పత్రికా వాళ్ళ కానీ ఎవరికి ఎలాంటి రూపాయి చెల్లించడం లేదు. కేవలం మేము ట్రాక్టర్ యజమానులు బతకడం ద్వారానే, బతకడం కొరకే మేము ఈ రోజున గోదావరి నుండి ఇసుక లోకల్కు 1500 సప్లై చేస్తాం. కానీ మీరు చేస్తున్నటువంటి ఈ చెడు అభిప్రాయాలు మానుకోవాలని చెప్తున్నాను. మానుకోని ఎడల ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, మీరు ఉన్నప్పుడు 3500 నుంచి 4000 అమ్మిన చరిత్ర మీది. 4000లో సగం మీరు దండుకున్నారు, అంటే ట్రిప్కు 2000 దండుకున్నారు కేవలం అంతర్గం ట్రాక్టర్లు నమ్ముకొని. ఏమనంటే నేను అప్పుడు కూడా పత్రిక ద్వారా తెలియజేసినాను, మా ఇష్టం అది, మేము 4000కు అమ్ముకుంటాం, 5000 అమ్ముకుంటాం, అక్కడ బండ్లు కొడితే నువ్వు అని అడగడానికి అని అడిగి నాపై కేసులు కూడా పెట్టినారు గతంలో ప్రజా ప్రతినిధులు. ఆ కేసు ఇప్పుడు కూడా నడుస్తున్నది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అందరికీ ఒకే విధంగా న్యాయం జరగాలి, బీఆర్ఎస్ లేదు, బీజేపీ లేదు, అందరూ ఒకటే నాకు అని చెప్పి అందరికీ ప్రతి ఒక్క ట్రాక్టర్ ఓనరు ఇసుక తీసుకొని కేవలం 1500కే సప్లై అని చెప్పడం ద్వారా మేము సప్లై చేస్తున్నాం. అది గుర్తుపెట్టుకోండి బీఆర్ఎస్ నాయకులారా, ఖబర్దార్. ఇంకొకసారి మాత్రం మా జోలికి వస్తే మీ ఇళ్ళకి వచ్చి మీ గుడ్డలు కూడా తీసుకోవదామని హెచ్చరిస్తున్నారు.
ఎమ్మెల్యే.